ఒక మాట, యెహోవా నా హృదయం అహంకారము గలది కాదు.
యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు.
చాలా మంది హృదయాలు అహంకారము గలదిగా ఉంటున్నాయి. అహంకారము నాశనానికి, పడిపోవటానికి, కూల్చబడటానికి సూచన. కాబట్టి మన హృదయంలో అహంకారానికి చోటు ఇవ్వకూడదు. నా అంతటి బలాఢ్యుడు లేడు అని అహంకారం, నా అంతటి ధనవంతుడు లేడు అని అహంకారం, నా అంతటి అధికారి లేడు అని అహంకారం, నా అంతటి అందగాడు లేడు అని అహంకారం. ఈ అహంకారానికి మన హృదయంలో చోటు ఇవ్వకూడదు. దేవునికి స్తోత్రం చెబుదాం. కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు. కాబట్టి ఎవరి హృదయంలో అహంకారానికి చోటిస్తారో వారు నష్టపోతారు. ఎవరి హృదయంలో అహంభావానికి చోటిస్తారో కష్టాలకు గురవుతారు. కాబట్టి మన హృదయాలలో అహంకారానికి చోటు ఇవ్వకూడదు. యేసు ప్రభు అంతకన్నాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు. అహంకారి తగ్గించుకోడు, హెచ్చించుకుంటాడు. తను తాను హెచ్చించుకునే వాడైతే తగ్గించబడతాడట. అహంకారం లేని వ్యక్తి తను తాను తగ్గించుకొని సముదాయించుకొని దేవునికి అప్పగించుకుంటాడు. అప్పుడు దేవుడు తనను హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అందుకే చివరిలో ఒక మాట చూడండి, నాలుగో చరణంలో ఏమన్నాడు?
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆ ఆశ పెట్టుకొనుము. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము కూడా, అప్పుడప్పుడు కాదు, బాధ వచ్చినప్పుడు కాదు, శ్రమ వచ్చినప్పుడు కాదు, కష్టం వచ్చినప్పుడు కాదు, నిత్యము కూడా యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. దేవునికి స్తోత్రం చెబుదా. ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. కన్న బిడ్డల మీద ఆశ పెట్టుకోకూడదు, తల్లిదండ్రుల మీద ఆశ పెట్టుకోకూడదు, అత్తమామల మీద ఆశ పెట్టుకోకూడదు, తోబుట్టువుల మీద ఆశ పెట్టుకోకూడదు, కులస్తుల మీద ఆశ పెట్టుకోకూడదు, రాజకీయ నాయకుల మీద కూడా ఆశ పెట్టుకోకూడదు. ఎవరి మీదట? ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఆశ పెట్టుకుంటే నీ ఆశను ఆయన తీరుస్తాడు. మనుషుల మీద ఆశ పెట్టుకుంటే నీ ఆశను నిరాశ చేస్తారు. కనుక ఈరోజు ఆత్మదేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నిత్యము కూడా మన ఆశ.